Welcome to our channel. ఈరోజు వీడియోలో మొక్కజొన్న పిండితోటి అప్పటికప్పుడు దోశని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మొక్కజొన్న పిండిని తీసుకోవాలి. ఇందులోకి అరకప్పు వరిపిండిని తీసుకోవాలి. వరిపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక పావు స్పూను జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ మొక్కజొన్న పిండిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని నానబెట్టనవసరం లేదు, అప్పటికప్పుడు దోశలని వేసేసుకోవచ్చు. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడవ్వాలి. పెనం బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశని వేసుకోవాలి. రవ్వ దోశని ఏ విధంగా వేస్తామో అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసిన దోశ మీదకి తగినంత ఆయిల్ని వేసుకుని క్రిస్పీగా కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశలని ఏ చట్నీతోటి తిన్నా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ దోశలను తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.